ఆర్నమెంట్ బంగారం వద్దు, బిస్కెట్ బంగారమే ముద్దంటున్నారా? బంగారం డైమండ్స్ పై ప్రతి రూపాయి వేస్టేనా? ఆర్నమెంట్ బంగారం కంటే 24 క్యారెట్ ఎందుకు బెస్ట్? మహిళల ఆభరణాలపై మోజు తగ్గించుకోవాల్సిన అవసరం ఉందా? కోట్లు పెట్టి కొన్న బంగారం నెక్లెస్లు ఏడాదికి 5 సార్లైనా వేసుకుంటారా? మిగిలిన రోజులన్నీ లాకర్లు బీరువాల్లో పెట్టాల్సిందేనా? బ్యాంక్లో బంగారాన్ని పెట్టడానికి భయపడాల్సిందేనా? ఇదే వాల్టి ఫోకస్. మన దేశంలోని బంగారం 80% ఆభరణాల రూపంలోనే ఉంది. అంటే మహిళలు ఏ రేంజ్లో బంగారం కొంటున్నారో అర్థమవుతోంది. ఈ స్థాయిలో బంగారం కొనడానికి కారణాలేంటి? ఆడోళ్లకు ఇంట్రెస్ట్ అయితే మగవాళ్లకు ఇన్వెస్ట్మెంటా? పుత్తడిపై పెట్టే ప్రతి రూపాయి వేస్టేనా? మనం కొనే పుత్తడికి బ్యాంకులు ఎంత శాతం లోనిస్తాయి?
కాలాలు, దేశాలు, సందర్భాలతో సంబంధం లేకుండా బంగారానికి ఎప్పుడూ విలువ ఉంటుంది. గత 100 ఏళ్ల చరిత్ర తీసుకున్నా ఎప్పటికప్పుడు బంగారం ధర పెరుగుతూనే ఉంది. అయితే గత 10 ఏళ్లుగా ఆ పెరుగుదల వేరే స్థాయిలో ఉంది. అందులోనూ ఈ ఏడాది మరీ ఎక్కువగా ఉంది. ఏకంగా 60% ధర పెరిగింది. ఇది ముందస్తు అంచనాల రికార్డుల్ని కూడా చెరిపేసింది. ఈ స్థాయిలో దూసుకుపోతున్న బంగారం దూకుడు చూసి మిగతా పెట్టుబడి మార్గాలన్నీ చేతులెత్తేస్తున్నాయి. దీంతో ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారులంతా పసిడికి జై కొడుతూ ఆ లోహం విలువను అమాంతం పెంచేస్తున్నారు. అసలు బంగారం ధర పెరుగుదలకు పైకి కనిపించే కారణాలన్నీ ఓ ఎత్తైతే ఆ లోహం లభ్యత తగ్గిపోతుండడం కూడా ప్రధాన కారణమనే చర్చ జరుగుతోంది.
రా గోల్డే బెటర్.
ఎందుకని?
ఆర్నమెంట్‌కి మేకింగ్ అండ్ వేస్టేజ్ చార్జెస్ అయన్నీ ఏస్తారు గదా!
హ్మ్.
ఆర్నమెంట్ చేసినందుకు.
Okay.
Raw gold is an investment.
Okay. ఒకవేళ రేపు పొద్దున్న మనకేమన్నా ఇది చేయాలన్నా, సేల్ చేయాలన్నా?
సేల్ చేయాలన్నా raw gold, I mean, I like investment పర్పస్‌కైతే I always prefer raw gold.
హ్మ్.
ఎందుకంటే ఫ్యూచర్‌లో లోన్స్ ఏదన్నా తీసుకోవాలన్నా గూడా రా గోల్డ్ is better.
హ్మ్. అదే బెస్ట్ అవుతుంది.
బంగారం అంటే అందరికీ ఇష్టమే. 4 రూపాయలు వెనకేసుకుని పుత్తడి కొనాలనేది అనేక మంది భావన. పెట్టుబడికి ఆసక్తి చూపుతారు. ఇదే అదునుగా కొందరు వ్యాపారులు మోసాలకు పాల్పడుతుంటారు. ప్రజల అమాయకత్వం అవసరం సొమ్ము చేసుకుంటారు. స్వచ్ఛత ప్రమాణాలు లెక్క చేయకుండా నకిలీ, నాణ్యత లేని బంగారం అంటగడుతుంటారు. హాల్ మార్క్ అవసరం లేదు, మా మీద నమ్మకం లేదా, ఏళ్లుగా ఇక్కడే ఉంటున్నాం, హాల్ మార్క్ లేకపోయినా పర్వాలేదంటే అంగీకరించొద్దని నిపుణులు సూచిస్తున్నారు. మహిళలు బంగారం కొనుగోలు విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్నమెంట్ బంగారం కొన్నారా, మీ పని గోవిందా. బంగారు ఆభరణాలంటే భారతదేశంలో ఆశపడని మహిళ ఉండరు. ప్రతి మహిళకు తొలి బలహీనత బంగారమే. బంగారాన్ని అలంకరణ ఆభరణంగా మాత్రమే ఎక్కువ మంది ఆడవాళ్లు చూస్తారు. నిజానికి ఆభరణం అనే ఆలోచనే మగువలను ఊహించని దెబ్బతీస్తోంది. బంగారం 24 క్యారెట్స్ కొనిపెట్టుకుంటేనే లాభం. ఆర్నమెంట్ బంగారం కొన్నారో మీ పని అయిపోయినట్లే. మీకు బంగారం ఉందనే ఫీలింగ్ ఉంటుంది తప్ప దానివల్ల నష్టమే కానీ ఎలాంటి లాభం ఉండదు. బంగారు ఆభరణాలను 22 క్యారెట్స్ రూపంలో అమ్ముతారు. ఆ ఆభరణాల్లో మళ్లీ రాళ్లు కలుపుతారు, రాగి కలుపుతారు, తరుగు తీస్తారు. దీంతో ఆ ఆభరణం తన సహజత్వాన్ని కోల్పోతుంది. 24 క్యారెట్స్ బంగారం కాస్త 22 క్యారెట్స్ అయ్యాక అది ఆభరణంగా మారిపోతుంది.
దాని విలువ కూడా అదే స్థాయిలో పడిపోతుంది. ఇంట్లో ఉండే ఇల్లాలు ఒంటిపై కాసు బంగారమైనా లేకపోతే ఎలా? చిన్నదైనా బంగారు నగ కొందామండి అని భర్తను మహిళలు కోరుతుండడం సాధారణం. కానీ ఇదంతా గతం. ఇప్పుడు పసిడి ధరలు పరుగులు తీస్తున్న వేళ అంత వ్యయం చేసినా ధరించలేమండి. ఉన్న నగలతో బ్యాంకు రుణం తీసుకుని మరింత కొని లాకర్లో దాచేద్దామండి అనేది ప్రస్తుత తీరు. ఎందుకంటే బంగారం ఇప్పుడు సామాన్య మధ్యతరగతి వాడికి అందని ద్రాక్షలా మారింది. గోల్డ్ ధరలు నానాటికి పెరుగుతూ ఆకాశాన్ని తాకుతున్నాయి. 5 ఏళ్ల క్రితం తులం పసిడి ధర 50,000 రూపాయలకు దిగువన ఉంటే ఇప్పుడు అదే బంగారం ధర తులం 1,00,000 దాటిపోయింది. 2 ఏళ్ల క్రితం వరకు ఒక ఊపు ఊపిన స్థిరాస్తి రంగం ఇప్పుడు మందగమనం వైపు ప్రయాణిస్తుండడంతో పసిడిపై పెట్టుబడి పెరుగుతోంది. అలాగే ఇంట్లో ఉన్న నగల భద్రతపైన ఒకింత ఆందోళన చెందుతున్నారు. ఆర్నమెంట్స్కి డైమండ్స్ కోసం భారతీయ మహిళలు, ఆడవాళ్లు డబ్బు తగలేస్తారు. కుటుంబాల్లో మగవాళ్లతో యుద్ధాలు చేస్తారు. కొనుగోలు చేసే వరకు భర్తలు, తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులపై ఒత్తిడి తీసుకొస్తారు. చివరికి అనుకున్నది సాధిస్తారు. లక్షలకు లక్షలు పెట్టి బంగారు ఆభరణాలు కొనిపిస్తారు, డైమండ్స్ కొనిపిస్తారు. కానీ వాస్తవానికి బంగారు ఆభరణాలు కొనడం వల్ల ప్రతి మహిళ నష్టపోతోంది. ఆభరణాలు తీసుకెళ్లి బ్యాంకులో తాకట్టు పెడతారు. అయితే ఆ నగల విలువలో 60% కన్నా ఎక్కువగా ఏ బ్యాంక్ ఇవ్వదు. తులం 1,00,000 రూపాయలు పెట్టి కొనుగోలు చేస్తే అదే బంగారానికి బ్యాంక్ ఇచ్చేది కేవలం 50,000 రూపాయలే. అంటే సగం డబ్బు మాత్రమే ఇస్తున్నాయి. 1,00,000 రూపాయలు పెట్టి బంగారు ఆభరణాలు కొనుగోలు చేశామని అంతే స్థాయిలో డబ్బు కావాలంటే ఏ బ్యాంక్ దగ్గరకు రానియవు. తాకట్టు పెట్టుకోవడానికి ససేమిరా అంటాయి. 1,00,000 పెట్టి కొన్న ఒక ఆభరణాన్ని బ్యాంకులో పెడితే 50,000 కన్నా ఎక్కువ లోన్ ఇవ్వదు. అయితే వడ్డీ వ్యాపారస్తులు మరే బిజినెస్ చేసేవాళ్లు 50% కూడా ఇవ్వరు. వాళ్ళు మొత్తం ఆభరణంలో తరుగు, రాళ్ల బరువు అన్నీ తీసేసి ఆ ఆభరణాలకు విలువ కడతారు. ఆ తర్వాతే ఆ రోజు ఉన్న మార్కెట్ రేట్లో 50% డబ్బును వడ్డీ కింద కస్టమర్లకు ఇస్తారు. ప్రతి నెల మీరు తీసుకున్న డబ్బుకు మళ్లీ వడ్డీ కట్టుకోవాల్సిందే. ఏమాత్రం అలసత్వం వహించినా వడ్డీ భారం పెరిగిపోతూనే ఉంటుంది. బంగారం ఆర్నమెంట్గా మారిన తర్వాత దాని విలువ పడిపోతుంది. ఏ మహిళ ఆభరణాలు రోజు పెట్టుకోలేరు. ఏడాదిలో ఒక మహిళ యావరేజ్ మీద 5 సార్లు పెద్ద ఆభరణాన్ని పెట్టుకుంటే మహా గొప్ప. అదే పెద్ద పెద్ద ఆభరణాలను కేవలం బీరువాలో పెట్టుకోవడానికి, లాకర్లలో దాచుకోవడానికే సరిపోతుంది. కొందరు ఆభరణాలు ఉన్నాయని చెప్పుకోవడానికి, జనానికి చూపించుకోవడానికి కొనుగోలు చేస్తున్నారు. అంతే తప్ప ఏ రకంగానూ ఆర్నమెంట్ ఆభరణాలు ఉపయోగపడవు. ఆభరణాలనేవి ఎమోషన్ తప్ప వాటిలో రియాలిటీ ఉండదు. బంగారు ఆభరణాలపై మహిళలకు పిచ్చి ప్రేమ ఉంటుంది. అంతకుమించి ఏ మహిళ రోజు బంగారం పెట్టుకోరు. పైగా వాటిని దాచిపెట్టడానికి లాకర్లు కొనుక్కోవాలి. వాటికి నెల నెలా ఫీజులు చెల్లించాలి.
సో ఆర్నమెంట్ ఎప్పుడైతే మనకు నచ్చిందో దాన్ని కొనొచ్చు అని చెప్పి I as a youth I prefer 24 carats as an investment. So when ఆర్నమెంట్కి వస్తే, when you have like enough gold and you like the design, then you can convert 24 into ornament. That's the feasible thing I would say as a person. I mean, this is my personal opinion, but yeah, for me 24 carats is better than ornament.
So కానీ ఇప్పుడు మీరు ఆర్నమెంటే తీసుకుంటున్నారు కదా?
ఇది నేను ఆర్నమెంట్ 24 క్యారెట్స్ ఇచ్చే తీసుకుంటున్నా. So I got 24 carats biscuits. So నేను whenever possible I took the biscuits. So ఇప్పుడు డిజైన్ నచ్చింది కాబట్టి now I'm converting this.
అంతేకాదు, బంగారం ఆపదలో ఆదుకుంటుందని అనుకుంటారు. ఎప్పుడు కష్టం వచ్చినా బ్యాంక్లో పెట్టుకోవచ్చని, డబ్బు తెచ్చుకోవచ్చనే భావన చాలా మందిలో ఉంటుంది. కింది స్థాయి ప్రజలకు చిన్న చిన్న రుణాలకు, వ్యవసాయ రుణాలకు తప్ప దేనికి ఆర్నమెంట్ బంగారం ఆభరణాలు పనికి రావడం లేదు. మధ్యతరగతి వాళ్లకు, ఆ పై తరగతి వాళ్లకు ఆర్నమెంట్ బంగారు నగలు ఏమాత్రం ఉపయోగపడవు. మార్వాడివాడు కూడా 50% మించి ఇవ్వడు. బ్యాంకు వాడు ఆభరణం విలువలో 70% అప్పుగా ఎప్పుడూ ఇవ్వడు. మొత్తంగా చూస్తే మనకు ఆభరణాలు ఉన్నాయని చెప్పుకోవడానికే తప్ప ఏ రకంగా ఉపయోగపడవు. మధ్య ఆ పై తరగతి జనం బ్యాంకులో తాకట్టు పెట్టడం, వడ్డీలకు తెచ్చుకోవడం సహజంగా జరగదు. అందువల్ల ఆభరణాలు ఆపదలో ఉపయోగపడతాయని అనుకోవడం ఒక భ్రమ.
గోల్డ్ అంటే భారతీయులకు విడదీయలేని బంధం. ఈ సెంటిమెంట్ తరతరాలుగా చెరగనిది. ఎంత కష్టపడైనా బంగారం కొంటుంటారు. ఇలా కొన్న బంగారమే భవిష్యత్తుకు ఎంతో భరోసా ఇస్తుందని అనుకుంటారు. ఆపదలో ఎవరు ఆదుకుంటారని భావిస్తారు. మరి కొన్నప్పుడున్న బంగారం ధరనే అమ్మేటప్పుడు వస్తుందా? ఆర్నమెంట్ బంగారం బెస్టా? బిస్కెట్ రూపంలో తీసుకునేది మంచిదా? దేనికి విలువ ఎక్కువ ఉంటుంది?
అందంగా కనిపించడంలోనే కాదు, సిరులొలికే సింగారంలోనే కాదు, ఆభరణాల కొనుగోళ్లలో భారతీయ మహిళలు సత్తా చాటారు. ప్రపంచంలోనే వీరికెవ్వరూ సాటిలేరు. 50 దేశాల దగ్గరున్న బంగారం కంటే మన దేశంలో ఆడవాళ్ల దగ్గరున్న బంగారమే ఎక్కువ. $3.8 ట్రిలియన్ బంగారం మనోళ్ల దగ్గరే ఉంది. బంగారం ప్రపంచానికి ఇన్వెస్ట్మెంట్, భారతీయులకు సెంటిమెంట్, అంతకుమించి స్టేటస్. పండుగ ఏదైనా, ఫంక్షన్ ఏదైనా గోల్డ్ ఉండాల్సిందే. ఇక్కడ రేటు ఎంత అనేది నథింగ్. స్టేటస్ని బట్టి ఎంతో కొంత కొనాల్సిందే. సామాన్యులు సైతం తులమో పణమో కొని తీరుతారు. ఎందుకంటే భారతీయ మహిళకి బంగారం ఆభరణం మాత్రమే కాదు, శతాబ్దాల సంప్రదాయం. ఆడపిల్ల పుట్టింది మొదలు వారి కోసం పెళ్ళయ్యేదాకా తులాల కొద్దీ కొంటారు మహిళలు. ఇక్కడ స్థాయి బట్టి కొనుగోళ్లుంటాయి. అమ్మాయి పెళ్ళీడుకొచ్చే వరకు కిలో పైనే కొనేవాళ్లు లేకపోలేదు.
సో మనము 24 క్యారెట్, 22 క్యారెట్ గోల్డ్లో ఏది తీసుకోవాలి అనేది చాలా డౌట్ఫుల్గా ఉంటాము. సో ఇన్ కేస్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అయితే 24 క్యారెట్ గోల్డ్ అనేది చాలా బాగుంటుంది.
ఇంట్లో అమ్మాయి పుడితే బంగారు తల్లి పుట్టిందని మురిసిపోతారు. బారసాలతో మొదలుపెట్టి పుట్టినరోజులని, పండగలని, ఓణీల వేడుకలని, పెళ్లికని ఇలా చిన్నదో పెద్దదో కొంటూనే ఉంటారు. కట్న కానుకల కింద బంగారాన్ని లెక్కగడతారు. అందుకే ఆనాటి సంప్రదాయ వివాహాల్లోనే కాదు, ఈనాటి డెస్టినేషన్ పెళ్లిళ్లలోనూ పసిడి ప్రాధాన్యం తగ్గలేదు. ధరించే ఆభరణాల సంఖ్య రోజురోజుకు పెరిగిపోతూనే ఉంది. అందుకే బంగారం అంటే మహిళలకు ఓ భావోద్వేగం.
దాచుకోవడానికైతే, అది మనకి ఇన్వెస్ట్ చేసి దాచుకోవడానికైతే బిస్కెట్ గోల్డ్ ఎప్పటికైనా దానికి మారదు, ఆ రేటు పెరుగుతూనే ఉంటుంది కాబట్టి. ఇలా ఐటెం పెట్టుకుంటూ ఉంటాం అనుకోండి, ఇది అయితే మోజు తీరుతుంది ముందు.
అంతే.
సో రేపు పొద్దున్న అంటే
ఏదైనా కొనడానికి మాత్రం జేబులకు మాత్రం డబ్బు, మగాళ్ళకి మాత్రం డబ్బులు అయిపోతుంటాయి అంతే. కొండం కొండమే.
భారత్లో బంగారం ఎమోషన్. నీ ఇల్లు బంగారం కాను, ప్రతిదానికి బంగారం లాంటి మనిషి, బంగారు కొండ, ఇలా రకరకాల విశేషణాలు అల్లుకుని కనిపిస్తాయి. సరిగ్గా అదే సమయంలో ఇక్కడ బంగారానికి దేవతా ఆచ్ఛాదన కూడా ఉండడంతో గోల్డ్ మీన్స్ గాడ్ కింద లెక్క. బంగారు నిల్వ చేయడం సంప్రదాయం. గోల్డెన్ సెంటిమెంట్ లేని కుటుంబం ఇండియాలో ఉండదేమో. ధగధగలాడే బంగారు ఆభరణాలతో తళతళ మెరిసిపోవాలనుకుంటారు. అంతేకాదు, ఎవరికి ఎంత బంగారం ఉంటే వారికి అంతటి సోషల్ స్టేటస్ అని ఫీల్ అవుతూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఏదైనా పెళ్లి పేరంటాలన్నప్పుడు మహిళలు బంగారు ఆభరణాలను ధరించడం ద్వారా స్టేటస్ను ప్రదర్శిస్తుంటారు. ఒంటి మీద ఎంత బంగారం ఉంటే అంత డాబు, దర్పం, స్టేటస్. తమకంటూ ప్రత్యేకంగా గౌరవం ఏదైనా లభించాలంటే అది బంగారం వలనే అనేది మన ఆడవాళ్లకు ఉన్న నమ్మకం. బంగారం కలిగి ఉండడం భారతీయ సంస్కృతి సంప్రదాయాల్లో ఒక స్థిరత్వానికి సూచిక. ఏదైనా ఆపదొస్తే బంగారు నిల్వలు తమను ఆర్థికంగా ఆదుకుంటాయని నమ్ముతారు. అందుకే ఆడపిల్లలకు బంగారం ఎక్కువగా పెట్టడం ద్వారా వారి వారి జీవితాల్లో ఒక స్థిరత్వం ఏర్పడుతుందని విశ్వాసం. మధ్యతరగతి కుటుంబాలను ఆపదలో ఆదుకునేది పుత్తడే. అప్పులు, ఫీజులు, హాస్పిటల్ ఖర్చులు, ఆర్థిక సంక్షోభాలు, సర్వకాల సర్వ కష్టాల్లో ఆదుకునేది తాకట్టు బంగారమే. బ్యాంకుల్లో ఇలా పెట్టి అలా డబ్బులు తెచ్చేసుకుంటారు. గోల్డ్ రేట్ పెరిగిన తర్వాత పసిడి రుణాలు విపరీతంగా పెరిగాయి. ఈ ఏడాది మార్చి వరకే ఈ రుణాలు 11.8 లక్షల కోట్లకు చేరాయంటే అవసరాలకు గోల్డ్ ఎంతగా ఉపయోగపడుతుందో అర్థమవుతుంది. అయితే బంగారం కంటే డైమండ్స్ పరిస్థితి మరింత దారుణంగా ఉంది. కొంతకాలంగా చాలామంది డైమండ్స్ కొనడం మీద ఆసక్తి చూపిస్తున్నారు. కోటి పెట్టి డైమండ్ నెక్లెస్ కొంటే తిరిగి అదే నెక్లెస్ను అమ్మితే 70 లక్షలు కూడా రావు. డైమండ్స్కు మార్కెట్లో అసలు తిరిగి రేటు ఎప్పుడూ రాదు. కొన్న రేటు అస్సలు రాదు. డైమండ్స్ అమ్మేవాడు లేడు, కొనేవాడు లేడు. డైమండ్స్ను ఫంక్షన్లకు పెట్టుకుని వెళ్ళడం చాలా తక్కువ. ఏడాదికి 1-2 సార్లు కూడా డైమండ్ ఆభరణాలను మహిళామణులు ధరించరు. డైమండ్ నెక్లెస్లను కంటికి రెప్పలా చూసుకుంటారు. 1-2 ఫంక్షన్లకు మాత్రమే పెట్టుకుని తర్వాత లాకర్లలో పెట్టేస్తారు. లక్షలు పోసి కొనుగోలు చేసిన ఆభరణాలు లాకర్లలో పెట్టుకోవడానికి తప్ప దేనికి ఉపయోగపడడం లేదు. డైమండ్ నెక్లెస్లను కోట్లు పెట్టి కొనుగోలు చేస్తే దానివల్ల జరిగే ఉపయోగం గుండు సున్నా. కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ వేస్ట్ అయిపోతుంది. 50 లక్షలు డైమండ్ నెక్లెస్ కొనుగోలు చేస్తే దానివల్ల ఎలాంటి ఎదుగు బొదుగు ఉండదు. ఆ డబ్బును మీరు మూలన పడేసినట్లే. చాలామంది మహిళలు డైమండ్స్ కొని కోట్ల రూపాయలు డబ్బు తగలబెడుతుంటారు. బంగారం ఆభరణాలపై, డైమండ్స్పై మీరు పెట్టే ప్రతి రూపాయి శుద్ధ దండగ. అంతేకాదు, ఆర్నమెంట్స్ బంగారం లక్షలు పెట్టి కొనడం వల్ల దేశ ఆర్థిక వ్యవస్థకు నష్టమే తప్ప ఎలాంటి ఉపయోగం ఉండదు. ప్రపంచంలో ఏ దేశ మహిళల దగ్గర లేనంత ఆభరణాలు భారతీయ మహిళల దగ్గర ఉన్నాయి. దశాబ్దాలు బంగారం పోగుపడింది. ఆర్నమెంట్ ఆభరణాలకు ఎలాంటి కదలిక లేకుండా పోయింది. డబ్బు మార్కెట్లో రొటేషన్ ఉండదు. ఒక్కసారి బంగారం కొన్న మహిళలు మళ్లీ ఆభరణాలను ఎప్పటికీ విక్రయించరు. మీరు లక్ష పెట్టి ఆర్నమెంట్ కొంటే తిరిగి దాన్ని అమ్మినప్పుడు అదే రేట్ రాదు. దాన్ని ఆభరణంలో ఉన్న రాళ్లు, తరుగు, రాగి అన్నీ తీసేసి 60,000 ఇస్తే మహా గొప్ప. అందులోనూ చాలామంది బంగారు ఆభరణాలను అమ్ముకోవడానికి ఇష్టపడరు కనుక మార్కెట్లో ఏం జరుగుతుందో వారికి తెలియదు. డైమండ్స్ కొన్నా ఇదే విధంగా నష్టపోతారు.
బంగారం ప్రతి దేశంలోనూ ఉంటుంది. బంగారాన్ని ఇష్టంగా, అందంగా, నిండుగా ధరించే మహిళలు మాత్రం మన దేశంలోనే ఉంటారు. భారతీయ స్త్రీకి బంగారం అంటే ప్రాణం. ఇంకో మాట చెప్పాలంటే బంగారానికే ఆమె ప్రాణం పోస్తుంది. వరల్డ్ వైడ్గా గోల్డ్ ధరించేది అత్యధికంగా భారతీయ మహిళలే. 24 క్యారెట్స్ రా గోల్డ్కు మాత్రమే విలువ పెరుగుతుందా? మరేదానికి విలువ పెరగదా?
విలువకు అపురూపం, నాణ్యతకు ప్రతిరూపం పసిడి. వ్యాపారంలో లాభం వచ్చినా, బోనస్ డబ్బు అకౌంట్లో పడినా, పంటమ్మిన సొమ్ము చేతికందినా, ఇంట్లో శుభకార్యమైనా, దగ్గర వాళ్లకు కానుకగా ఇవ్వాలన్నా మనసు మళ్లేది బంగారం మీదకే. బంగారాన్ని వాస్తవ విలువకు అమ్మి సొమ్ము చేసుకోవడం కష్టమైన పనే. మన దృష్టిలో బంగారం లోహం కాదు. ఆ ధగధగల పట్ల మనకున్నది మోహమూ కాదు. అదొక ఆస్తి, అలంకారం, ఆత్మవిశ్వాసం, అత్యుత్తమ కానుక, సురక్షితమైన పెట్టుబడి, తిరుగులేని గ్లామర్ రహస్యం, తదుపరి తరానికి భద్రంగా అందించే వారసత్వ సంపద కూడా. పసిడితో మన అనుబంధం ఎంతో బలమైంది. అందుకే అవసరాల మేరకు ఆభరణాల రూపంలో కొనుగోలు చేసుకుని మిగులు డబ్బులు ఉంటే మేలిమి బంగారం రూపంలో ఉంచుకోవడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు.
అంటే ప్రజెంట్ ఏంటంటే గోల్డ్ రేట్ అనేది మనకి స్టెబిలిటీ ఎక్కడ కూడా లేదు. అంటే గోల్డ్ రేట్ ఒక రోజు పెరుగుతుంది, ఇంకొక రోజు తగ్గుతుంది. సో అంటే కస్టమర్కి అంటే సేవింగ్ రూపంలో చూసుకోవాలంటే కాయిన్స్ అండ్ ప్యూర్ అంటే 24 క్యారెట్ బిస్కెట్స్ మీద మొగ్గు చూపుతున్నారు.
బంగారం 24 క్యారెట్స్ రా గోల్డ్ కొనిపెట్టుకోవడం ఉత్తమం. 20 ఏళ్ల క్రితం 10 గ్రాములు 6,000కు 24 క్యారెట్స్ బంగారం కొని ఉంటే ఇప్పుడు అదే బిస్కెట్ తీసుకెళ్లి అమ్మితే 1,25,000 మీ చేతికొస్తాయి. 24 క్యారెట్స్ రా గోల్డ్కు మాత్రమే విలువ పెరుగుతుంది, మరేదానికి విలువ పెరగదు. అందువల్ల మహిళలు ఆభరణాల మీద మోజు తగ్గించుకోవాలి. ఆభరణాల విషయంలో జరుగుతున్న మోసాన్ని గుర్తించాలి. బంగారం ఖచ్చితంగా కొనుక్కోవాలి. అయితే అది బిస్కెట్ బంగారం, రా గోల్డ్ లేదంటే గోల్డ్ బాండ్స్ ఇలా కొనాలి. అంతే తప్ప ఆభరణాల మోజులో కొనడం వల్ల వాటిని అమ్ముకున్నా, బ్యాంకులో వడ్డీకి పెట్టుకున్నా పెట్టింది కూడా రాదు. ఈ నిజాన్ని ఆడవాళ్లు గుర్తించాల్సిన అవసరం ఉంది. గతంలో నగల ప్రస్తావన రాగానే 22 క్యారెట్స్ అన్న మాటే వినిపించేది. జనం అటువైపే మొగ్గేవారు. కానీ ఇప్పుడు చుక్కల్ని తాకుతున్న బంగారం ధరల కారణంగా 18K, 14K, 9K gold జ్యువెలరీకి కూడా గిరాకీ పెరుగుతోంది. 10 గ్రాముల స్వచ్ఛమైన బంగారం విలువ 1,20,000 దగ్గర ప్రదక్షిణలు చేస్తున్న ఈ సమయంలో చిన్న నెక్లెస్ చేయించినా చాలానే ఖర్చవుతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో కాస్త తక్కువ ధరలో నగలు కొనాలనుకునేవారు మొహమాటం లేకుండా లో క్యారెట్ వైపు చూడొచ్చు. అందులోనూ 9 క్యారెట్ గోల్డ్ జ్యువెలరీ మరింత పాపులర్ అవుతోంది. బంగారం నాణ్యతను నిర్ధారించే హాల్మార్క్ ముద్రను 9K గోల్డ్కు సైతం వర్తింపజేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయమూ తీసుకుంది. వెండి నగల మెరుపుల గురించో పంచలోహాల తళుకుల గురించో ప్రస్తావన వచ్చిన ప్రతిసారి బంగారంలా కనిపించినంత మాత్రాన బంగారం అయిపోతుందా అంటూ ఉప్పు కప్పురంబు పద్యం అందుకునేవారికి ధీటైన జవాబు గోల్డ్ ప్లేటెడ్ నగలు. ఈ పద్ధతిలో చిటికెడు బంగారంతోనే బోలెడు అద్భుతాలు చేస్తారు. వీటిని gold plated, gold sheet, gold filled ఆభరణాలని అంటారు. ఇత్తడి, స్టెర్లింగ్ సిల్వర్ లోహాల మీద ఎలక్ట్రోప్లేటింగ్ పద్ధతిలో పలచటి బంగారపు పూత పూస్తూ ఈ నగల్ని తయారు చేస్తారు.
ప్రస్తుతం 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ పేరుతో మార్కెట్లో అందుబాటులో ఉన్నవన్నీ ఇలాంటివే. కాకపోతే ఆ మెరుపులు తాత్కాలికం, మహా అయితే కొన్ని నెలలు. ఇక గోల్డ్ షీట్ జ్యువెలరీలో ఇత్తడి, రాగి లోహాల బేస్ ఏర్పాటు చేసుకుని 0.5 నుండి 2.5 మైక్రాన్స్ మందంలో బంగారపు పూత వేస్తారు. ఇవి మిగతా వాటితో పోలిస్తే వీటి తయారీలో బంగారం వినియోగం కాస్త ఎక్కువే. నగ బరువులో 5% వరకు పుత్తడే ఉంటుంది. అయితేనే 100% స్వర్ణాభరణంలా కనిపిస్తుంది. కాకపోతే జ్యువెలరీ షోరూంకు బయలుదేరడానికి ముందే వివిధ క్యారెట్ల మధ్య తేడాను అర్థం చేసుకోగలిగితే కస్టమర్గా మనకంటూ ఓ స్పష్టత వస్తుంది. షాపింగ్ కూడా సులభం అవుతుంది. బంగారం స్వచ్ఛతను క్యారెట్లలో కొలుస్తారని 100% మేలిమి పుత్తడి 24 క్యారెట్లుంటుందని మనకు తెలిసిందే. కాకపోతే అచ్చమైన బంగారం చాలా మృదువైన లోహం. గట్టిదనం కోసం రాగి, వెండి, జింక్, నికెల్ లాంటి లోహాల్ని కలపాల్సిందే. అప్పుడే పుత్తడి ఆభరణాల తయారీకి అర్హత సాధిస్తుంది. పసిడిలో ఇతర లోహాల్ని ఎంత శాతం కలుపుతారన్న దానిపైనే నగల స్వచ్ఛత ఆధారపడి ఉంటుంది. మనం కొనే బంగారంలో 22 క్యారెట్లలో 91.7%, 18 క్యారెట్లలో 75%, 14 క్యారెట్లలో 58.3%, 9 క్యారెట్లలో 37.5% స్వచ్ఛత ఉంటుంది. స్వచ్ఛతలో తేడా ఉన్నా మెరుపులో మాత్రం కల్తీ ఉండదు. ఇది బంగారం అందిస్తున్న భరోసా. బంగారంపై లోహ రూపేణా కాకుండా డిజిటల్ మార్గంలోనూ పెట్టుబడులు పెట్టొచ్చు. రోజులో ఏ సమయంలో అయినా పెట్టుబడులు నచ్చిన సమయంలో విక్రయించే వీలు ఈ పద్ధతిలో ఉంది. యూపీఐ సేవలకు వినియోగిస్తున్న Paytm, PhonePe, GPay, Amazon Pay వంటి ఫిన్టెక్ యాప్లతో పాటు తనిష్క్, జోస్ అలుకాస్ వంటి విక్రయశాలలు, ఆదిత్య బిర్లా క్యాపిటల్ వంటి ఆర్థిక సేవల సంస్థల వెబ్సైట్లలోనూ క్రమానుగతంగా కొనుగోలు చేయొచ్చు. రోజువారీగా 9 రూపాయల నుంచి 1001 రూపాయల వరకు పెట్టుబడి పెట్టే పథకాన్ని పేటీఎం అందుబాటులోకి తెస్తే 100 రూపాయలు అంతకు మించి డబ్బులున్నప్పుడల్లా కొనుగోలు చేసుకునే వీలును మిగిలిన సంస్థలు కల్పిస్తున్నాయి. ఇందుకోసం ప్రభుత్వరంగా ఎంఎంటీసీ పాంప్తో ఒప్పందం చేసుకున్నాయి. పాత బంగారం మార్చుకుని అంతే బరువైన కొత్త బంగారం తీసుకుంటే జీఎస్టీ చెల్లించాల్సిన పనిలేదు. ఇది కాకుండా పసిడి ఏ రూపంలో కొన్నా 3% జీఎస్టీ చెల్లించాలి. పాత బంగారం తెచ్చి అదే బరువుకు సమానమైన కొత్త ఆభరణాలు తీసుకెళ్లండి అంటూ విక్రయ సంస్థలు ప్రకటిస్తుంటాయి. మన పాత ఆభరణంలో 10 గ్రాముల బంగారం 22 క్యారెట్లది ఉంటే అంతే బరువు, నాణ్యత ఉన్న కొత్త ఆభరణం తీసుకోమంటారు. అయితే కొత్త ఆభరణానికి తరుగు, మజూరీ ఛార్జీలు వసూలు చేస్తారు. కొన్ని విక్రయశాలల్లో ఈ రెండూ కలిపి జతచేరిన విలువ కింద అదనంగా చూపుతారు. షేర్ల మాదిరిగా బంగారం, వెండి లోహాలను ట్రేడింగ్ చేసే వీలు కూడా ఉంది. డీమ్యాట్ ఖాతాతో కమోడిటీ ఎక్స్చేంజ్ ఎంసీఎక్స్లోనూ ట్రేడింగ్ చేయొచ్చు. రోజువారీ ధరలు పరిశీలిస్తూ అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా కదలికలను అంచనా వేసే నైపుణ్యం ఉంటేనే ఈ ట్రేడింగ్లోకి అడుగుపెట్టాలి. లేకపోతే నష్టాలు తప్పవు.